నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
Lok Sabha ఎన్నికల్లో కాంగ్రెస్ వైఫల్యాలపై కురియన్ కమిటీ ఏం తేల్చబోతోంది? ఇప్పటిదాకా సేకరించిన వివరాల సారాంశమేంటి? ఆశించిన సీట్లు ఎందుకు రాలేదు అన్న విషయంలో కమిటీకి క్లారిటీ వచ్చిందా? సహకరించని ముఖ్య నేతలపై చర్యలకు సిఫార్సులుంటాయా? అసలు కమిటీ నేతల మధ్య సమన్వయం ఉందా?
కనీసం పన్నెండు ఎంపీ సీట్లు ఆశించిందట కాంగ్రెస్ హైకమాండ్. కానీ చివరికి ఎనిమిది మంది ఎంపీలతో సర్దుకుపోవలసి వచ్చింది. దీంతో రాష్ట్రంలో పార్టీ పరిస్థితులు, సీట్లు తగ్గడానికి గల కారణాలపై అధ్యయనం కోసం కురియన్ కమిటీ వేశారు ఏఐసీసీ పెద్దలు. రెండు రోజులుగా రాష్ట్ర నాయకులతో సమావేశమవుతూ వివిధ మార్గాలలో సమాచార సేకరణ చేస్తూ బిజీగా ఉన్నారు కమిటీ సభ్యులు. ఎన్నికల్లో పోటీ చేసిన ఎంపీ అభ్యర్థులందరినీ గురువారం నాడు కలిసింది కమిటీ. అలాగే రాత్రికి సీఎం రేవంత్ రెడ్డితో కూడా కమిటీ భేటీ జరిగింది. ఆశించిన స్థాయిలో సీట్లు రాకుండా తగ్గిపోవడానికి కారణమేంటన్న విషయంపై ఆయన్ని కూడా ఆరా తీసినట్టు తెలిసిందే. ఇలా వరుస భేటీలతో కమిటీ ఇప్పటికే ప్రాథమికంగా ఒక అవగాహనకు వచ్చినట్టు ప్రచారం జరుగుతోంది పార్టీ వర్గాల్లో. పార్లమెంటు ఎన్నికల టైంలో మారిన రాజకీయ పరిణామాలే పార్టీ ఆశలకు గండికొట్టినట్టు తేలుతోందంటున్నారు. ఎలక్షన్స్లో పేరుకు విడివిడిగా పోటీ చేసిన బీఆర్ఎస్ పూర్తిగా బీజేపీకి మద్దతు పలికిందని, ఆ రెండు పార్టీల మధ్య ఓట్ షేర్ బాగానే జరిగినట్టు తేలిందట. మూడు ప్రధాన పార్టీలు పోటీలో ఉన్నప్పుడు ముక్కోణపు పోటీ జరగాల్సి ఉన్న వ్యవహారమంతా కాంగ్రెస్ బీజేపీల మధ్యనే అన్నట్టుగా మారిందని, చివరికి ఫలితాలు కూడా అలాగే వచ్చాయని కురియన్ కమిటీ నిర్ధారణకు వస్తున్నట్టు చెప్పుకుంటున్నాయి కాంగ్రెస్ వర్గాలు. అలాగే మెదక్, మహబూబ్ నగర్, చేవెళ్ల, మల్కాజ్గిరి నియోజకవర్గాల్లో కొత్త పాత పంచాయతీ కూడా ఓటమికి ఓ కారణమైనట్టు కనిపిస్తోందట. మెదక్ పార్లమెంటు నియోజకవర్గంలో ఎమ్మెల్యే రోహిత్ పూర్తిగా సహకరించలేదన్న అభిప్రాయం వ్యక్తమైనట్టు సమాచారం. మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో కూడా మైనంపల్లి హనుమంతరావు పూర్తి స్థాయిలో సహకారం అందించలేదని కమిటీ ముందు స్థానిక నేతలు అభిప్రాయపడ్డట్టు తెలిసింది. సీట్ల సంఖ్య తగ్గడంలో కొత్త పాతల పంచాయతీ ప్రభావం గట్టిగానే ఉన్నట్టు అభిప్రాయం వ్యక్తమవుతోంది నేతల్లో. చేవెళ్ల, మల్కాజ్గిరి, సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గాల్లో టీఆర్ఎస్ నుంచి నాయకుల్ని తీసుకొచ్చి కాంగ్రెస్ బీఫామ్ మీద పోటీ చేయించడం వల్ల కొంత ఓటు బ్యాంకు పూర్తి స్థాయిలో కాంగ్రెస్కి టర్న్ అవ్వలేదన్న వాదన కూడా ఉంది. అయితే ఆ మూడు నియోజకవర్గాల్లో తమకు బలమైన నాయకులు లేకపోవడంతోనే పక్క పార్టీ నుంచి అభ్యర్థుల్ని తేవలసి వచ్చిందని, అలా చెయ్యకుండా ఉంటే పరిస్థితి మరింత గంభీరంగా ఉండేదన్న అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారట కొంతమంది నేతలు. శనివారం కూడా కమిటీ క్షేత్రస్థాయిలో పర్యటించే అవకాశముంది. ఇలా వివిధ రూపాలలో వివరాలు సేకరించి హైకమాండ్కు నివేదిక ఇవ్వబోతోంది కురియన్ కమిటీ. అయితే ఇక్కడ కూడా ఓ ట్విస్ట్ ఉంది. కమిటీలోని నాయకుల మధ్య సమన్వయ లోపం నివేదికను ప్రభావితం చేస్తుందా అన్న అనుమానాలు పార్టీ నేతల్లో ఉన్నట్టు తెలుస్తోంది. మరి చివరికి కమిటీ ఎలాంటి సిఫారసులు చేస్తుంది, కలిసిరాని నేతల మీద ఎలాంటి చర్యలు ఉంటాయో చూడాలంటున్నారు పొలిటికల్ పరిశీలకులు.